రుహాని శర్మ గారికి అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడుతూ వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. We welcome you రుహాని శర్మ గారు.
భయ్యా కొద్దిగా నువ్వు కదలకుంటే రాదా వీడియో?
ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు మిస్టర్ సాయి నితిలేష్ నితేష్ గారి తరపు నుంచి మరి ఒకసారి స్వాగతం సుస్వాగతం. హాయ్ అండి రుహాని శర్మ గారు, మీకోసం చాలా మంది లేడీ ఫ్యాన్స్ అందరూ అక్కడ వెయిట్ చేస్తున్నారు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి కూడా వెయిటింగ్ సైంధవ్ మూవీ కోసం. సో ఎలాగో రావడం అయితే వచ్చారు, కానీ ఇప్పుడు మరి మీ చేతుల మీదుగా మీరు ఎంత క్యూట్గా ఉన్నారో ఆ మొబైల్ కూడా అంతే క్యూట్గా ఒక న్యూ ఫీచర్స్ తోటి ఉంది. సో మీరు ఇప్పుడు మా న్యూ మొబైల్ గురించి అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మన బీ న్యూ మొబైల్స్ ఆ స్టోర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. సో కేవలం ఎయిట్ ఇయర్స్లోనే సో ఇన్ని స్టోర్స్ అండ్ మనందరికీ తక్కువ టైంలోనే ఎంతో ఇష్టమైన మొబైల్స్ దొరుకుతున్నాయి. ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, అరవై లక్షల మంది కస్టమర్స్ ఉన్నారండి బీ న్యూ మొబైల్స్లో. ఎస్ ఓకే అండి, అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ మన గర్ల్స్ లేడీస్ అందరు కూడా. సో మరి వచ్చిన be new mobiles Redmi Note thirteen five G సిరీస్ని మన రుహాని శర్మ గారు మరి వారి చేతుల మీదుగా ఆ మొబైల్ని తీయడం జరిగింది, అన్బాక్స్ వీడియో చేయడం జరిగింది.
Media, first of all, and uh, అందరికీ చాలా చాలా thank you for coming and taking out your time. Happy New Year and uh, happy Sankranti in advance. I wish you a great, great year ahead. And thank you so much, uh, first of all, C E O uh, Nikhilesh Garu and uh, Nitesh Garu for inviting me to launch um, Redmi Note thirteen five G. I'm so, so happy, excited to launch the, the phone. Let's, let's launch the phone and then we'll, we can discuss the features. Yeah.
ఎంత ధైర్యంగా వాటర్లో వేసేసారు ఆ మొబైల్ని. సో అది అంటే ఎంత టైం ఉన్నా అది మళ్ళీ మనకి యూజ్ అవుతుంది అంటారా?
నో, సెవెంటీన్ మినిట్స్ వరకు మనం స్టేబుల్గా పెట్టచ్చు ఆ ఫోన్ని.
seventeen minutes.
Yeah.
So చాలా మంది ఇంట్లో మొబైల్స్ తరపు నుంచి సో చూస్తున్నారు కదా, సెవెంటీన్ టు ట్వంటీ మినిట్స్ వరకు కూడా ఆ mobile.
To get a bigger range of mobile, so enjoy all the specs.
Yes sir, అంటే ఎవరు చూసినా కూడా ఈ మొబైల్ గురించి చెప్తూ ఉంటారు. మీరు అన్నట్టుగా ఫ్రెండ్లీ బడ్జెట్ లో పిల్లలైనా, కాలేజ్ వాళ్ళైనా, వాళ్ళ ఫ్రెండ్స్కి ఒకవేళ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా కూడా ఈ మొబైల్ని రిఫర్ చేస్తూ ఉంటారు. అండ్ చూసారు కదా అండి ఇప్పటికే. ఎస్, మంచిదండి, మీ చేతులతో ఓపెన్ చేశారు కదా.
ఈరోజు రుహాని శర్మ గారు వచ్చారు మన లాంచ్కి. We are launching Redmi Note thirteen Pro series, Redmi Note thirteen, Redmi Note thirteen Pro and Redmi Note thirteen Pro Plus. So మూడు లాంచ్ చేస్తున్నాం. యా, సో గ్రేట్ ఫీచర్స్ ఏంటి అంటే ఇక్కడ దీనిలో two hundred mega pixel camera ఉంది and I P S sixty eight feature ఉంది. It is a water resistant and dust resistant. మీరు వర్షంలో తిరిగినా it doesn't have any effect. ఇంకా అన్నిటికన్నా బెస్ట్ ఫీచర్ ఏంటంటే ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ ఉంది దానిలో అండ్ it nineteen మినిట్స్లో ఫుల్ ఛార్జ్ అయిపోతుంది. So these are the highlights of the phone. And మీకు ఇంకా బెటర్ ఎక్స్పీరియన్స్ కావాలి అంటే we have one fifty stores across A P and Telangana. మీరు మా స్టోర్ ఏ స్టోర్ అయినా విజిట్ చేయొచ్చు. అన్ని డెమోస్ ఉంటాయి. You can have a look, you can use it and మీకు నచ్చితే మీరు తీసుకోవచ్చు. సో ఈచ్ వేరియంట్ త్రీ కలర్స్లో ఉన్నాయి. సో థర్టీన్ వచ్చేసి గోల్డ్ ఉంది, పర్పుల్ ఉంది, వైట్ ఉంది. అండ్ థర్టీన్ ప్రోలో కూడా పర్పుల్ ఉంది, వైట్ టూ షేడ్స్ ఉన్నాయి. Thirteen Pro Plus you must have seen vegan leather. So చూడడానికి త్రీ కలర్స్ కాంబోలో ఉంటుంది. ఇంకొకటి మార్బుల్ వైట్, ఇంకొకటి ప్యూర్ బ్లాక్. సో ప్రైసింగ్ మీకు థర్టీన్స్ వచ్చేసి thirteen Note thirteen Pro, Note thirteen వచ్చేసి సిక్స్టీన్ ట్రిపుల్ నైన్తో స్టార్ట్ అవుతుంది. మీకు two thousand rupees exchange bonus ఉంది, ఆర్ ఐసిఐసిఐ క్యాష్ బ్యాక్ ఉంది టూ థౌసండ్ రూపీస్. షామీ ఒకవేళ మీరు ఆల్రెడీ వాడుతున్నారు అంటే, ఎంఐ ఫోన్స్ వాడుతున్నారంటే టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది, అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది. ఇదే కాకుండా ఎవ్రీ నోట్ సిరీస్ మీద మీరు nineteen one triple nine pay చేశారంటే టూ ట్రిపుల్ నైన్ వాచ్ మీకు ఫ్రీగా ఇస్తారు. యా, సో డెఫినెట్గా ఇవి అన్ని స్టోర్స్లో అవైలబుల్ ఉన్నాయి. రేపటి నుంచి లాంచ్ ఇది. సో మీరు రేపు మా స్టోర్స్లో మీరు డెఫినెట్గా విజిట్ చేయొచ్చు. మా దగ్గర అన్ని ఆఫర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీ క్యాష్ బ్యాక్స్ అన్నీ మీకు మా స్టోర్స్లో అవైల్ చేసుకోవచ్చు.
Hi, uh, thank you so much for coming. And uh, we just launched uh, Redmi Note thirteen five G, and it was wonderful, wonderful event. Thank you guys. Uh, మన C C E O Nikhilesh Garu, thank you so much. And uh, co, co uh, Executive Director Anitesh Garu, thank you so much for inviting me to launch the, the new phone. Uh, I'm so excited, and uh, it has three variants, uh, Redmi Note, uh, Redmi Note thirteen five G, Redmi Note thirteen Pro, Redmi Note thirteen Pro Plus. So I, I you must have seen the, you know, uh, the launch um, phone. So it's great. It has great camera, two hundred megapixel camera on the, and ఇది uh, ఇది water resistant and dust resistant, and ninety nineteen minutes minutes లో charging కూడా అయిపోతుంది. So it's it's great. It's wonderful feature, and and uh, I just got to know that uh, you know uh, one fifty stores uh, And nine years నుంచి మీరు ఎంత మంచి పని చేస్తున్నారు, ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారు. That's wonderful and congratulations for that as well. Yeah, very excited. And
And what kind of features you choose when you buy a mobile?
me, I think it's it's majorly camera because uh, we are always taking pictures and taking videos. So camera definitely. And I think for for us actors and influencers also, people who like to be on social media, I think it's this one is best for them.
And what your
Instagram. <laughs>
How frequently you change uh, pictures in your Instagram?
Pictures. Change అంటే uh, profile picture.
Not అంటే అప్లోడ్ చేయడం కూడా how frequent you use?
Sometimes I'm just too lazy, but uh, I try to be as active as possible.
And me projects గురించి చెప్పండి. About
So, so Saindhav release అవుతుంది uh, సంక్రాంతికి. As you all can, you know, as you all must have seen the trailer. చాలా ఎక్సై ఎక్సైటెడ్ ఎక్సైట్మెంట్ ఉంది and I hope everybody will like the film. ట్రైలర్కి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చింది and I'm hoping the same response will come to the film also.
And where you celebrate Sankranti this year?
Here I'm celebrating Saindhav <laughs> and Sankranti too. So ఇది డబుల్ పండుగ నాకు.
మీ ఫ్యాన్స్కి మెసేజ్ ఏమైనా?
ఫ్యాన్స్కి మెసేజ్ అంటే సంక్రాంతి ఉంది థర్టీన్త్కి, సినిమా సినిమా కూడా కూడా రిలీజ్ అవుతుంది. So I'm I'm looking forward to see you all in theatres and yeah and and this also, I mean, you know this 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 wonderful phone you can grab your yours. ఈ స్టోర్కి వచ్చి మీరు కొనండి కొత్త మొబైల్, కొత్త ఇయర్, కొత్త mobile, and you'll you'll get the best out of it. Thank you.